జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము ముప్పై ఒకటవ అనువాదము. యజ్ఞశేషమైన అమృతాన్ని భుజించి సనాతన బ్రహ్మమును చేరుతారు. యజ్ఞం చేయని వానికి ఈ లోకంలో లేదు, పరలోకంలో మాట ఎందుకు? యజ్ఞం చెయ్యగా మిగిలినది యజ్ఞశిష్టం, అది అమృతం. పైన చెప్పిన విధంగా యజ్ఞం చేసి అందు మిగిలిన అమృతమనే అన్నం శాస్త్రవిధిని అనుసరించి భుజించిన వారు ముముక్షువులైతే సనాతన బ్రహ్మమును చేరుకుంటారు. కాలక్రమంలో అని అర్థం చేసుకోవాలి. పైన చెప్పిన యజ్ఞాలలో ఒక్కదానిని కూడా చెయ్యని వానికి సర్వప్రాణి సాధారణమైన ఈ లోకం కూడా లేదు. విశిష్టమైన సాధన చేత సాధించదగిన పరలోకం ఎక్కడిది? జై శ్రీరామ్.